బాలు ఫ్యామిలీ మొత్తం చాలా సంతోషంగా నడుచుకుంటూ పండక్కి వాళ్ళ ఊరు వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ నానమ్మని చూసి బాలు అయితే షీలా డార్లింగ్ అని చెప్పేసి అయితే తన దగ్గరకు పరిగెట్టుకుంటూ వెళ్ళి తనని ఎత్తుకొని గిరగిరా తిప్పుతూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న వాళ్ళ నానమ్మ మాత్రం ఏంట్రా ఇది, నన్నెందుకురా ఈ వయసులో ఇలా తిప్పుతున్నావు, నన్ను తిప్పితే ఏమొస్తుంది, నీ భార్యని తిప్పితే ఏదైనా వస్తుంది కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బాలు అయితే అవునా మరి, అయితే రా మీనా అని చెప్పేసి అయితే మీనాని ఎత్తుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న మీనా మాత్రం ఆగండి ఆగండి, నేనేమి నన్నేమి ఎత్తుకోని అవసరం లేదు మీరు అని చెప్పేసి అయితే అక్కడికి పక్కకు వాళ్ళ నానమ్మ దగ్గరికి వెళ్ళి దాక్కుంటూ ఉంటుంది. అది చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ప్రభావతి మాత్రం ఇప్పుడు వీడిని ఇక తట్టుకోలేను అని చెప్పేసి అయితే అనుకుంటూ బాలు వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ నానమ్మ అయితే పదండి ఇంట్లోనికి అందరూ వెళ్దామని చెప్పేసి అయితే తీసుకొని అందరినీ వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రోహిణి మాత్రం వెనక్కి తప్పుకొని పక్కకు వెళ్ళి ఫోన్ చేస్తూ ఉంటుంది. అది గమనించిన బాలు మాత్రం ఏంటి ఈ పార్లలమ్మ పక్కకు వెళ్ళింది, ఎవరితో ఫోన్ మాట్లాడడానికి వెళ్ళిందో, ఎవరితో ఏ రహస్యం మాట్లాడడానికి వెళ్ళిందో ఖచ్చితంగా తెలుసుకోవాలి అని చెప్పేసి అయితే అక్కడికి వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రోహిణి మాత్రం ఎక్కడ ఉన్నావు నువ్వు, నువ్వు ఇక్కడికి వచ్చినప్పుడు క్యాబ్లో రా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బాలు అయితే ఏంటి ఎవరినో క్యాబ్లో రమ్మంటుంది, ఏం జరుగుతుందో అర్థం కావటం లేదే, ఈ విషయం ఏంటో ఖచ్చితంగా తెలుసుకొని ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న రోహిణి వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. If you like this video please like, share and subscribe friends.